అందరికీ జై భీమ్. నేను మీ ప్రకాష్ బాయ్. అయితే ఈరోజు ఉదయం నుంచి జరిగిన కొన్ని సంఘటనల కోసం మీ అందరికీ తెలియజెప్పాలనే ఉద్దేశంతో వీడియో రికార్డ్ చేస్తున్నాను. స్థానిక డిగ్రీ కళాశాల నందు విద్యార్థులకు సెమిస్టర్ ఎగ్జామ్స్ జరుగుతుంటే అదే ప్రాంగణంలో ఉదయం నుంచి కూడా వైసీపీ వారు ఆసరా అనే ఒక కార్యక్రమం ఆ గ్రౌండ్లో ఏర్పాటు చేసి వారి ప్రచారం ఆర్భాటం కోసం ఉదయం నుంచి కూడా ఒక పరీక్షలు జరుగుతున్న సమయంలో విద్యార్థులకు మనశ్శాంతి లేకుండా, ప్రశాంత వాతావరణం లేకుండా ఉదయం నుంచి వాళ్ళ పాటలతోటి వాళ్ళ కార్యక్రమాలతో దోదరగొడుతుంటే విద్యార్థులు ఎటు ఏం రాయాలో, ఎగ్జామ్సే రాయాలో లేదంటే పాటలే వినాలో తెలియక కన్ఫ్యూజ్ అయ్యి చాలామంది వారు నేర్చుకున్న విషయాలు కూడా ఈ గోలకి మర్చిపోయిన సంఘటన ఉదయం జరిగింది మన nidadavoloలో. అయితే దీనిపై మాకు సమాచారం వచ్చిన వెంటనే విద్యార్థుల తల్లిదండ్రులు వాళ్ళు మాకు చెప్పిన వెంటనే వాళ్ళు ఏం జరుగుతుందో అక్కడ నిజ నిజాలు తెలుసుకోవడానికి వెళ్ళిన మాపై నేను తమ్ముడు శివ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అసలు ఏం జరుగుతుందని వెళ్ళిన వెంటనే అక్కడున్న వైసీపీ నాయకులు మరియు స్థానిక శాసనసభ్యులు వారు వెంటనే పోలీసు వారిని మా మీదకి పంపించి మా ఇద్దరిని కూడా అక్కడి నుంచి బలవంతంగా స్టేషన్కి తీసుకెళ్ళడం జరిగింది. ఇది మీకు ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నాను nidadavole ఎమ్మెల్యే జి శ్రీనివాసనాయుడు గారు. అంటే మీకు తెలిసే ఆ కార్యక్రమం పెట్టారా, లేదంటే మీకు తెలియకుండానే కార్యక్రమం జరిగిందా? ఒకవేళ నిజంగా మీకు తెలియకపోతే మీరు ఎమ్మెల్యేగా రాజీనామా చేయండి సార్, తప్పులేదు. ఎందుకంటే ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టారు, భోజనాలు పెట్టారు, దగ్గర దగ్గర సుమారుగా బారికేడ్లు, రోడ్డు అంతా కూడా మీ కంట్రోల్లో తీసుకున్నారు, కాలేజీ గ్రౌండ్ మీ కంట్రోల్లో తీసుకున్నారు. అంత పెద్ద కార్యక్రమం మీకు తెలియకుండా జరిగిందంటే మీరు రాజీనామా చేయండి సార్. ఎందుకంటే మీ వల్ల nidadavole ప్రజలకే ఉపయోగం లేదు, మాకు కూడా ఎటువంటి ఉపయోగం లేదు. లేదు మీకు తెలిసే జరిగింది అనుకుంటే కనుక ఎంత నిస్సిగ్గుగా విద్యార్థుల జీవితాలను పణంగా పెట్టి మీ ప్రచార ఆర్భాటం ఎలా చేస్తారు సార్? నాకు అర్థం కాదు. కనీసం మీకు తప్పు అనిపించలేదా ఇది? పైగా ప్రశ్నించడానికి అసలు ఏం జరుగుతుందో చూడడానికి వచ్చిన మమ్మల్ని బలవంతంగా పోలీసు వారితో మమ్మల్ని పోలీస్ స్టేషన్ తరలించడం మీకు న్యాయం అనిపిస్తుందా? మిమ్మల్ని ప్రజలు ఎన్నుకుంది వాళ్ళ సమస్యలు తీరుస్తారని, వారి కష్టాలు వింటారని తప్ప మీరే వాళ్ళకు ఒక కొత్త సమస్య అవుతారని కాదండి. కాబట్టి ఎప్పటికైనా మీరు కళ్ళు తెరిచి నిజంగా మీకు తెలిస్తే సిగ్గుపడండి, ఇలాంటి కార్యక్రమం ఎలా చేశానా అని. తెలియకపోతే మీరు రాజీనామా చేసేయండి సార్. ఎందుకంటే మీ వల్ల ఒక అంత పెద్ద కార్యక్రమం మీకు తెలియకుండా జరిగిందంటే మీ కింద ఉన్న వాళ్ళు దీన్ని ఎంత రకంగా రాజకీయాన్ని, అధికారాన్ని అడ్డు పెట్టుకుని ప్రజలకు ఎన్ని సమస్యలు సృష్టిస్తున్నారో ప్రజలందరికీ అర్థమవుతుంది. కాబట్టి మీరు రాజీనామా చేసేయండి తెలియకపోతే. తెలిస్తే కనుక ఇలాంటి తప్పు ఎందుకు జరిగిందని సిగ్గుపడండి. భవిష్యత్తులో మీకు ఇదే చెప్తున్నాం ఈ వీడియో ద్వారా. ఇంకొకసారి ప్రజల జీవితానికి ఇబ్బంది కలిగే మీరు సభలు పెట్టుకోండి సార్, ఇబ్బంది ఏమీ లేదు. మేము కూడా రేపు పొద్దున్న అధికారులు మేము సభలు పెట్టుకుంటాం, రేపు ఎన్నికల సమయంలో మేము సభలు పెట్టుకుంటాం. కానీ అవి ప్రజల వ్యక్తిగత జీవనానికి భంగం కలిగే విధంగా ఉండకుండా చూసుకోవాలి. పైగా విద్యార్థులు ప్రశాంతమైన వాతావరణంలో రాయవలసిన పరీక్షల్ని, సంవత్సర పరీక్షల్ని మీరు ఇలా మీ ప్రచార ఆర్భాటంతో డిస్టర్బ్ చేయడం ఎంతవరకు సమంజసం కాదు. కాబట్టి ఇంకొకసారి ఇలాంటి మీరు ప్రజా వ్యతిరేకమైన లేదంటే ప్రజలకు తలపోటు తెచ్చే కార్యక్రమాలు మీరు ఇంకోసారి నిర్వహిస్తే మాత్రం ఈసారి మేము అడ్డుకోలేదు, కానీ ప్రతిసారి కూడా ఇలాగే మీరు చేస్తానంటే కనుక ఖచ్చితంగా ఈసారి అడ్డుకునే తీరుతాం. నిరసన తెలియజేయడం కూడా కాదు, మీరు ప్రజలకి ఇబ్బంది కలిగించే విధంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా మేము సభలు అడ్డుకుంటాం. పైగా ఈరోజు ఉదయం ఎగ్జామ్ ఉంది, మధ్యాహ్నం ఎగ్జామ్ ఉంది, పిల్లలు కొంతమంది వేచి ఉన్నారు, బయట రివిజన్ చేసుకున్నారు, కొంతమంది లోపల ఎగ్జామ్ రాస్తున్నారు, కొంతమంది ఇంకా తల్లిదండ్రులు తీసుకోవచ్చు. వాళ్ళందరికీ ఏం అర్థం కాని పరిస్థితి. ఇక్కడ ఏం జరుగుతుంది, ఎగ్జామ్ జరుగుతుందా లేదంటే వైసీపీ సభ జరుగుతుందా, మా పిల్లల్ని ఎగ్జామ్ రాయనిస్తున్నారు లేదన్న పరిస్థితి. కాబట్టి మీ ప్రచార ఆర్భాటం తగ్గించుకొని ప్రజల సమస్య తీర్చే విధంగా మీరు ఉంటే ప్రజలు హర్షిస్తారు తప్ప ప్రజలకు మీరే ఒక సమస్య అయితే మాత్రం ప్రజలైతే చూస్తూ ఊరుకోరండి. మేమైతే అసలు చూస్తూ ఊరుకోం. ఇంకొకసారి మీరు ఇలాంటి కార్యక్రమాలు చేపడితే మాత్రం ఖచ్చితంగా అడ్డుకునే తీరుతాం. అలాగే నేను మరి తమ్ముడు శివ పోలీస్ స్టేషన్కి తరలించారని తెలియగానే ఆ వెనువెంటనే మమ్మల్ని పరామర్శించడానికి, మాకు ధైర్యం కల్పించడానికి మా కోసం వచ్చినటువంటి మా తోటి జన సైనికులు అందరికీ, ఆ జనసేన నాయకులకు, మరి అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు వీరందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో ఎలాగైతే తెలుగుదేశం మరియు జనసేన నాయకులు కార్యకర్తలు కూడా ఎలాగైతే మాకు మద్దతు తెలిపి మాకు అండగా నిలిచారో, మరి ఎన్నికలు అయ్యే వరకు, ఎన్నికల తర్వాత కూడా ఈ మైత్రి ఇలాగే కొనసాగాలని, వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ప్రకాష్ బాయ్.